Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో krupa_vagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుడు గత రాత్రంతయు మనలను కాచి కాపాడి మరొక ఉదయాన్నిచ్చి మరొక దినములో మనలను ప్రవేశపెట్టి ప్రతిరోజు ఆయన మాట చేత మనలను ధైర్యపరిచి బలపరుస్తున్న దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావం ఆయనకు మాత్రమే చెందునుగాక. ప్రతిరోజు ఈ వాగ్దానం అందించబడుతున్న మీరు విని సంతోషిస్తున్నారని, ఆత్మీయంగా బలపరచబడుతున్నారని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఇంకా మీ ఈ యొక్క వాగ్దానాలు మీ యొక్క జీవితాలు నెరవేర్చబడాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వాగ్దానాలు నమ్మండి. ఈ వాగ్దానం ద్వారా దేవుడు నా జీవితంలో ఏదో ఒక కార్యం చేస్తాడని విశ్వాసంతో ఎదురు చూడండి. అనేక సార్లు దేవుని వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. అనేక మందికి ఈ కార్యక్రమాన్ని షేర్ చేయండి. దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఇచ్చే ప్రతి వాగ్దానాన్ని పొందుకోండి. కాబట్టి ఉదయం దేవుడు మనకిస్తున్న మాటను చదువుకుందామా? కీర్తన గ్రంథం 105వ అధ్యాయము 24వ వచనం. ఆయన తన ప్రజలకు బహు సంతానాభివృద్ధి కలుగజేసెను, వారి విరోధుల కంటే వారికి అధిక బలము దయచేసెను. ఆమేన్. దేవుడంట తన ప్రజలకు సంతానాభివృద్ధి కలగచేసెను, వారి విరోధుల కంటే వారికి అధిక బలము దయచేశాను. ఎవరికి అంటే ఆయన ప్రజలకు సంతానాభివృద్ధి కలగజేస్తున్నాడు. ఈ వాగ్దానం వింటున్న వారు ఎవరికైనా సంతానం లేక చింత కలిగి ఉంటే నమ్మండి, దేవుడు తన ప్రజలకు సంతానాభివృద్ధి కలగచేసే దేవుడు. అంతేకాదు, వారి విరోధుల కంటే అధికమైన బలమును దేవుడు కలగచేస్తాడు. దేవుని సన్నిధిలో కొంతమంది స్త్రీలు సంతానము లేకుండా వేదనతో, చింతతో, రకరకాల చూటిపోటి మాటలు వింటున్నప్పుడు హృదయం అంతా గాయపరచబడి నేను బ్రతకటం కంటే చనిపోవటం మేలని ఎందరో స్త్రీలు కృంగిపోతూ ఉంటారు. కానీ ఈ ఉదయం దేవుని వాగ్దానం నిన్ను బలపరుస్తూ ఉంది. దేవుడు నీకు సంతానాభివృద్ధి కలగజేస్తాడు. నీ విరోధుల కంటే నీకు అధిక బలమును దేవుడు ఇస్తాడు. బైబిల్ గ్రంథంలో సమూయేలు తల్లి హన్నా బిడ్డలు లేనప్పుడు తన వైరియగు పెనిన్నా ఆమెను అనేక సార్లు అనేక మాటలతో నిందిస్తున్నప్పుడు ఆమె ప్రభు సన్నిధికి వెళ్ళి, ప్రభు సన్నిధిలో, ప్రభు నాకు ఒక్క బిడ్డనిస్తే నేను ఆ బిడ్డని నీకు ప్రతిష్ఠితులుగా చేస్తానని దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమె గర్భాన్ని తెరిచి చక్కటి కుమారుని ఇచ్చాడు. ఇచ్చిన ఆ కుమారుని హన్నా తీసుకొచ్చి మరలా ప్రభు సన్నిధికి అప్పగించినప్పుడు దేవుడు మరో కొంతమంది బిడ్డలను, మరొక 5 బిడ్డలను దేవుడు హన్నాకిచ్చాడు. ఎందుకంటే ఆమె ఒక్క బిడ్డను అడిగింది, కానీ దేవుడు 6 బిడ్డలు ఇచ్చాడు. తన వైరియకు పెనిన్నా కంటే అధికమైన బలమును దేవుడు ఆమెకు కలగచేశాడు. కాబట్టి దేవుని బిడ్డలుగా ఆయన సన్నిధిలో నీకు ఏ కష్టం వచ్చినా, ఏ కొరత వచ్చినా ఆయన సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, నీ వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా ప్రభు సన్నిధిలో అడుగు, వ్యవసాయంలో అభివృద్ధి కావాలన్నా ప్రభు సన్నిధిలో అడుగు, సంతానాభివృద్ధి కావాలన్నా ప్రభు సన్నిధిలో అడుగు. నీకు ఏ విధంగా అభివృద్ధి కావాలన్నా దేవుని యొక్క చేతిలో నీ యొక్క అవసరతను, నీ యొక్క ప్రతి ప్రార్థనా విన్నపాన్ని పెడితే దేవుడు తప్పనిసరిగా నీ జీవితంలో అభివృద్ధిని కలగజేస్తాడు. ఆనాటి ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీయుల ప్రజలు బానిసత్వంగా ఉంటున్నప్పుడు, వారు బానిసలుగా పనిచేస్తున్నప్పుడు దేవుడు ఐగుప్తీయుల కంటే ఇశ్రాయేలీయులంటే బహుగా అభివృద్ధి చేశాడంట. వారి సంతానము రోజు రోజుకి రోజు రోజుకి బహు విస్తారంగా వ్యాపిస్తూ ఉంటే అక్కడ విరోధి అయిన ఫరో వారిని ఎలాగైనా సంహరించాలి, ఇశ్రాయేలీయుల ప్రజలకు సంతానాభివృద్ధి కలగకూడదని ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ దేవుడు వారిని అత్యధికంగా అభివృద్ధి చేశాడు. లెక్కకు ఇసుక రేణువులంత విస్తారముగా వారి సంతానాన్ని అభివృద్ధి చేసి వారిని భూమి మీద గొప్ప జనముగా చేశారు. ఎందుకంటే దేవుడు వారికి వాగ్దానం చేశాడు, నీ సంతానం ఇసుక రేణువుల కంటే విస్తారంగా చేస్తున్న అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాడు. ఈ ఉదయకాలం కూడా దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నీకు బహు సంతానాభివృద్ధిని కలగజేస్తాను. ఎవరైతే సంతానం లేక చింతతో ఉన్నారో, వేదనతో ఉన్నారో ప్రభు సన్నిధికి రండి. ఇదిగో Deevena Ground లో ప్రతి నెల మొదటి బుధవారం మంచి సమయం కార్యక్రమం జరుగుతుంది. తైలాభిషేకంలో అనేక మంది బిడ్డలు లేని తల్లులు, అనేక మంది భార్యాభర్తలు వచ్చి మోకరించి వారు దైవజనుల చేత ప్రార్థించబడిన ఫలములు తీసుకొని చక్కటి సంతానం పొందుకుని మరలా ప్రభు సన్నిధికి వస్తున్నారు. మీకు ఏదైతే లోటు ఉందో ఆ లోటు కొరకు ప్రభు సన్నిధికి రండి. దేవుడు మీకు ప్రతి విషయంలో అభివృద్ధి కలగజేస్తాడు, ప్రతి విషయంలో ఆశీర్వాదం ఇస్తాడు. మీరు ఏ చింతతో ఉన్నప్పటికీ మీ చింతలు తొలగించి మీ శత్రువుల కంటే అధికమైన బలమును దేవుడిస్తాడు. దేవుడు అటువంటి కృప కావాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థించడమే కాదు, ఈ వాగ్దానాన్ని నమ్మండి. అనేక మందికి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఈ వాగ్దానం అనేకసార్లు వింటూ, ప్రభా నా శత్రు ఎదుట నాకు అధిక బలము కావాలి, నాకు అభివృద్ధి కావాలి, అన్ని రంగాల్లో, చదువులో అభివృద్ధి కావాలా, ఉద్యోగంలో అభివృద్ధి కావాలా, వ్యాపారంలో అభివృద్ధి కావాలా, ఏ విధంగా నీకు అభివృద్ధి కావాలన్నా ప్రభు పాదాలు పట్టుకుని వాగ్దాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. తప్పనిసరిగా నీ విరోధుల కంటే దేవుడు నిన్ను బలమైన వాడిగా, గొప్పవాడిగా, గొప్పదానిగా చేసి నిన్ను ఉన్నతమైన శిఖరాలు ఎక్కిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నువ్వెంతో గొప్ప దేవుడువయ్యా. ఇదిగో నీ యొక్క ప్రజలకు బహుసంతాపనాభివృద్ధి కలగజేసే దేవుడు, పగవారి విరోధుల కంటే అధికమైన బలము కలగజేసే దేవుడు. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న వారి జీవితంలో ఎవరైతే చింతతో, వేదనతో, వృద్ధి లేక క్షేమము లేక ఎదురు చూస్తున్నారో వారికి వృద్ధిని కలగచేయండి. గర్భఫలాలు లేని వారి జీవితాల్లో తప్పనిసరిగా వారి గర్భాలు తెరిచి వారికి సంతానాభివృద్ధి కలగచేయండి. ఎవరైతే విరోధుల చేతిలో నలిగిపోతున్నారో వారికి నాయనా ప్రభ అధికమైన బలము చేత వారి విరోధులకి మీద వీరికి జయమున కలగచేసి నైనా ఈ దినం పుట్టుక దినాలు జ్ఞాపకం చేసుకునే వారిని దీర్ఘాయుష్మంతులుగా దీవించండి. వివాహ దినాలు జ్ఞాపకం చేసుకునే వారిని ఆశీర్వదించండి. ఉద్యోగ వ్యాపారాల ప్రయాణాల వ్యవసాయాల్లో అయ్యా దూర ప్రాంతాలు వెళ్తున్న వారి ప్రయాణాల్లో మీరు తోడేంటంటే ప్రభా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకి మీరు నీ ప్రత్యేక కాపుదల దయచేసి జ్ఞానముతో కృపతో మీరు నింపి నడిపించి నీ నామం మాత్రం హెచ్చించుకునమని యేసే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.